అందరికీ శనార్థులు ఎట్లుండ్రు? అంతా మంచిదే కదా? నేను మీ దేవిక. నేనైతే జబర్దస్తున్నుల్లా బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈ రోజైతే మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొని వచ్చిన. ముందుగాలైతే తలకాయ వార్తలు చూసి అటెంకా పెద్ద ముచ్చట్లకు పోదాం పారి. ఉత్తరాదిలో కురుస్తున్న మంచు, పోయొస్తారా మీరు సుతా? ఆకాశంలో ఆడిండ్రు ఫుట్బాల్, ఇదే ఆయన గిన్నిసు రికార్డు. ఇండిగోలో గాలి మోటార్ల బందు, పక్క విమానాలు పెంచుతుండ్రు రేట్లు. ఢిల్లీలా అవుతుంది విశ్వనగరం, కాలుష్యంలో కూరుకుంటున్న భాగ్యనగరం. పాత బస్తీలో ఆపరేషన్ కవచ్ గస్తీ, సర్చింగ్ చేసిండు కమిషనర్ సజ్జనారచ్చి. అబ్బా, పోయినేడాది ఈలు కాలేదు కానీ ఈ ఏడాది అయితే ఖచ్చితంగా పోవాలి. ఈలున్నా లేకున్నా చేసుకొని మరీ పోవాలి. ఎప్పుడు సైన్ మాల్లో ఆర్తల్లో చూసుడే గాని నిజంగా ఎప్పుడు చూడలేదబ్బా. ఎప్పుడు పోతామో ఏమో. అబ్బా, ఏంది గీమె ఎంతగానం రంది పడుతుంది అంటారులే. అదేనుల్లా గిప్పుడు చలికాలంగా గా మీది రాష్ట్రం కాశ్మీర్లో మంచానలైతే మొదలైనవి మళ్ళా. ఇక ఇప్పుడు ఏడ చూడు మంచు వర్షం కురుస్తుంది. ఇక గట్ల గురుసుడితోటి దేశం పబ్లిక్ అంతా గా రాష్ట్రాలకు పోయేందుకు తయారవుతుండ్రు మళ్ళా.
ఆ వచ్చిరల్లా. ఇప్పుడు మనం గా మంచు దేశం రాష్ట్రమైన కాశ్మీర్కి పోదాం పారి. ఎందుకంటారా, ఇప్పుడు గా రాష్ట్రంలో మంచు వర్షం మొదలైందల్లా. కాశ్మీర్ అందాలను ఎంతసేపు చూసినా తనివి తీరదులా. ఈ మనోహరమైన ప్రాంతం అపారమైన కళ్ళు వేసుకొని చూసేలా ఎంతో చూడముచ్చటగా ఉంటది. మరిగా మామూలుగానే అంత బాగుంటది అనుకుంటే ఇప్పుడు మంచు పడబట్టి గా అందాలు అంత ఇంత కాదు పోరిగా. ఇక ఈ సమయంలో ఆ ప్రాంతంలో మనం కూడా ఉంటే ఎంత బాగుండని అనుకోని వారు ఉండరేమో కదా. ఇక ఆ చల్లని మంచును, ఆ ప్రకృతి అందాలను ఆస్వాదించాలని ఎందుకుంటా చెప్పండి.
ఇక సాధారణంగానే శీతాకాలంలో జమ్మూ కాశ్మీర్ పర్యాటకుల తాకిడైతే ఎక్కువ ఉంటుంది కదా మళ్ళా. ఇక మంచు తెరల మాట నుంచి కాశ్మీరు లోయలు, కొండల అందాలను వీక్షించేందుకు దేశ నలుమూలల నుంచే గాక విదేశాల నుంచి కూడా పర్యాటకులు భారీగా తరలొస్తుంటారు కదా. ఇక మంచు వర్షానికి సంబంధించి వీడియోలు ప్రస్తుతం ఆకట్టుకుంటున్నాయి. మరిగా గిట్ల మంచు బగ్గ గురువబట్టి శ్రీనగర్ సహా ప్రధాన ప్రాంతాల్లో అయితే ఉష్ణోగ్రతలు కనిష్టానికి చేరినాయంట. ఇక ఉష్ణోగ్రతలు మైనస్ డిగ్రీలకు పడిపోయినాయి. కానీ ఇక దీంతో చలి తీవ్రతకు కాశ్మీర్ ప్రజలు గజగజ వణికిపోతుండ్రంట. ఇక చలిమంటలు వేసుకొని ఉపశమనం పొందుతుండ్రు. ప్రముఖ దాల్ సరస్సు సహా పలు నదులైతే గడ్డగట్టుకొని పోయినాయి. ఇక ఉత్తర కాశ్మీర్లోని కూప్వారాలో కూడా ఇదే విధమైన రాత్రి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయంట. సున్నా పాయింట్ ఒకటి ఏడు నాలుగు కాశ్మీరు ముఖద్వారమైన కాజీగుండులో కనిష్ట ఉష్ణోగ్రత మైనస్ రెండు పాయింట్ నాలుగు డిగ్రీల సెల్సియస్గా నమోదు కాగా, దక్షిణ కాశ్మీర్లోని కొంకేర్నాగులో కనిష్ట ఉష్ణోగ్రత మైనస్ రెండు పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్గా ఉంది.
గీ దునియాల చాలా మందికి ఏదో ఒక కళ కానీ వింత వింత పనులు చేయాలని కానీ ఉంటుంది. అంటే కొందరికి జంగల్ల పోటీ ఒంటరిగా తిరగాలని, ఇంకొందరికేమో బగ్గ ఎత్తైన ప్రదేశాలపైకి ఎక్కాలని, లేదంటే లోతైన సముద్రంలోకి ఈదాలని, ఇక మొగుల మీదకెళ్ళి గదేదో స్కై డ్రైవ్ చేయాలని ఇట్లా చాలా ఉంటాయి. ఇక ఇట్లా చేస్తే గా గిన్నీస్ బుక్ అనేది ఒకటి ఉందిగా, హా గా బుక్లోకి ఎక్కేందుకు మస్తు తిప్పలు పడుతుంటారు. గట్లా చాలా మంది గా బుక్లోకి ఎక్కిండ్రు సుత. ఇక ఇప్పుడు ఒక స్పోర్ట్స్ మ్యాన్ సుత గట్ల ఒక పని చేసి గిన్నీస్ బుక్లోకి ఎక్కిండు. మరి ఓ పారి పోయి చూద్దాం రండి.
సాధారణంగా ఫుట్బాల్ మ్యాచ్ అంటే నేలపైన ఆడుతుంటారు. అంటే ఏదైనా పెద్ద మైదానంలో కానీ ఖాళీ ప్లేస్లో కానీ, అంటే మంచిగా ఉండే పెద్ద పెద్ద స్టేడియంలోనే ఆడతారు. ఇక గిట్ల రెండు జట్లు కలిసి పెద్ద గ్రౌండ్లలో ఈ ఆటను ఆడతారు. మరిగా ఇందులోనే ఏముంది, అందరు ఆడుతుండ్రులే అంటుర్లే, అయితే గీన్నే ఉంటది అసలు ముచ్చట. ప్రపంచంలో అత్యధికంగా ఆదరణ ఉండే ఆటల్లో ఏదంటే ఏం చెప్తారు, అందరూ క్రికెట్ అంటారులే. కానీ కాదల్లా, ఫుట్బాలే మొదటి ప్లేసు. ఈ ఆటకు మన దేశంలో బగ్గ ఫేమస్ కాకపోయినా కానీ ఈ ఆటకు సంబంధించి చాలా ఫ్యాన్స్ ఉంటారు. ఇక ఇక పదకొండు జూన్ రెండు వేల ఇరవై ఆరు నుండి ఫీఫా వరల్డ్ కప్ కూడా మొదలుగానుంది. ఇక ఇప్పుడు ఇందులో పాల్గొనే టీమ్స్ దాదాపు ఏవో తెలిసిపోయినాయి సుత. ఇక ఇదిలా ఉండగా ఎవరైనా ఫుట్బాల్ ఎక్కడ ఆడతారు చెప్పురి? ఇక గ్రౌండ్ లేదా ఏదైనా ఖాళీ ప్రదేశాలు ఇలా ఏవైనా సరే భూమి మీదనే ఆడతారు కదా. కానీ ఇప్పుడు కొంతమంది రష్యన్ స్పోర్ట్స్ ప్రేమికులు ఆకాశాన్నంటే సాహసంతో ప్రపంచ దృష్టిని ఆకర్షించడల్లా.
ఏకంగా ఐదు వేల తొమ్మిది వందల అడుగుల ఎత్తులో హాట్ ఎయిర్ బెలూన్స్లను వేలాడదీసిన వేదికపై వారు మినీ ఫుట్బాల్ మ్యాచ్ ఆడిండ్రు. ఇక రష్యన్ ఎక్స్ట్రీమ్ అథ్లెట్ సెర్గీ బోయ్ ట్రోన్స్ నేతృత్వంలో జరిగిన ఈ సంస్థ ఇప్పుడు ఫుట్బాల్ ప్రేమికులను ఎంతగానో ఆకర్షించింది. మరిగా ఈ అసాధారణ సాహసం ప్రపంచంలోనే అత్యంత ఎత్తులో హాట్ ఎయిర్ బెలూన్స్ నిర్వహించిన తొలి ఫుట్బాల్ మ్యాచ్గా రికార్డు నమోదు చేసిందల్లా. ఇక మేఘాల మధ్య వేలాడుతున్న వేదికపై ప్లేయర్స్ బాల్ని ఒకరికొకరు పాస్ చేస్తూ ఆడడం, గోల్స్ చేయడం లాంటివి రిస్క్తో పాటు అద్భుత విజువల్స్గా ట్రీట్గా మారాయి. మరి ఇక వేల అడుగుల ఎత్తులో ఉన్నందున అందరు ఆటగాళ్ళు ప్రత్యేక భద్రతా పరికరాలు ధరించి మ్యాచ్నైతే ఆడిర్రు. ఇక ఈ సాహసోపేతమైన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. మరి ఇక ఈ ఘటన గిన్నీస్ బుక్ రికార్డులో స్థానాన్ని సంపాదించుకుంది సుత. ఏం తక్కువ ఐదు వేల తొమ్మిది వందల అడుగుల ఎత్తులో ఆడిన ఈ మ్యాచ్ ఇప్పుడు సంచలనంగా మారింది పోరిగా. ఇక ఆ మినీ గ్రౌండ్ చుట్టూ ఎలాంటి రక్షణ సుత లేకుండా గాంచి ఏటమేటమయ్యి కింద పడితే ఏంది పరిస్థితి అని మరి కొందరైతే అంటురిగా. కానీ వీళ్ళ గుండె ధైర్యాన్ని అయితే మెచ్చుకోవాలి మళ్ళా. ఇక ఈ ఆటలో బాల్ని దన్నితే చూసుకొని ఆ మినీ గ్రౌండ్లో పడేలాగా దన్నాల మరి. కాబట్టి చాలా టెక్నిక్గా ఈ ఆటను ఆడిండ్రు. అంతేకాకుండా ఆటగాళ్ళు కింద పడినా అంత ఎత్తు నుండి పడితే కింద పడేలోపు ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి మరి. ఇక ఇది గిట్లుంటే వాళ్ళ చుట్టూ ఓ విమానంలా గాలిలో చక్కర్లు కొడుతుంది మళ్ళా. ఇక ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేయగా తెగ వైరల్ అవుతుంది పోరిగా. ఆడుతున్న వాళ్ళు ఎంత ఖుషిగా ఉన్నారో గానీ వీడియో చూస్తున్న వాళ్ళకి మాత్రం గజగజ వణుకుతుందంటల్లా.
మన దేశంలో ఇండిగో గాలి మోటార్ల రద్దు అవుతోటి తతిమ కంపెనీలైతే విమానాలన్నీ సుతా బక్క రేట్లు పెంచినాయుల్లా. ఇక ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇండిగో దెబ్బకు పక్క ఫ్లైట్లకు పెద్ద రెక్కలే వచ్చినట్లయింది మళ్ళా. ఇక వేలల్లో ఉండే టికెట్ల రేటు ఇప్పుడు లక్షల్లోకి ఎగబాకింది మళ్ళా. అవి సుత బయటి దేశంకి పోయేటివి కావు, హైదరాబాద్ నుంచి ఢిల్లీకి పోవుట్కే గంత రేట్లు. ఇక ఈ రేట్లపై కేంద్ర ప్రభుత్వం సుత మస్తు గరం అవుతుంది. దీన్నే అంటారు మళ్ళా శవాలపై పేలాలు ఏరుకుని తిరగడమని. ఇంతైనా ఉండాలి కదుల్లా. మరిగా ముచ్చటను చూడురు మీరు సుత.
దేశంలో రెండు మూడు రోజుల సందైతే ఇండిగో విమానాలు క్యాన్సిల్ అవుడు ప్రపంచవ్యాప్తంగా బాగా వైరల్ అవుతుంది కదా. ఇక ఇండిగో విమాన సంస్థ రద్దు చేసిన విమానాల కారణంగా దేశవ్యాప్తంగా విమాన ప్రయాణికులైతే చాలా బాధలు ఎదుర్కొంటారు పోరి. ఇంకా దీనిపై అయితే కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగింది. మరిగా ఇండిగో విమానాల రద్దు కావడంతో అనేక విమానయాన సంస్థలు ఒక్కసారిగా టికెట్ రేట్లను అమాంతం పెంచేసినాయి సుత. ఇక దీనిపై ప్రయాణికులైతే తీవ్ర అసహనం కూడా వ్యక్తం చేస్తున్నారు పోరి. ఇంకా దేశంలోనే ఒక నగరం నుంచి మరో నగరానికి వెళ్లేందుకు విమాన టికెట్ ఖర్చు విదేశాలకు వెళ్ళిన టికెట్ ఖర్చు కంటే ఎక్కువగానే ఉండబట్టికి ఇక ప్రయాణికులైతే కారాలు మిరియాలు నూరుతురు. గిట్లా ఇండిగో సంక్షోభం వేళ మిగిలిన ఎయిర్లైన్ సంస్థలు భారీగా అయితే టిక్కెట్ల ధరలు పెంచడంపై వస్తున్న వ్యతిరేకతను తగ్గించేందుకు కేంద్ర పౌర విమానయాన మంత్రిత్వ శాఖ అయితే రంగంలోకి దిగింది పోరి. ఇక ఇప్పుడు వాళ్ళపై కీలక ఆదేశాలు జారీ చేసింది. మరిగా అధిక ధరలు వసూలు చేస్తున్న విషయాన్ని తీవ్రంగా పరిగణించింది కేంద్రం. పరిస్థితి పూర్తిగా అదుపులోకి వచ్చే వరకు విమాన టికెట్ ధరలపై పరిమితులు విధించింది. ఇక ఇండిగో విమానాలు రద్దు కావడంతో దేశంలోని ప్రధాన నగరాల మధ్య టికెట్ ధరలు రికార్డు స్థాయికి పోయినాయి పోరిగా. ఢిల్లీ, ముంబై విమాన టికెట్ ధరలు అరవై ఐదు వేల నాలుగు వందల అరవై వరకు ఉన్నాయి. ఇక కోల్కతా, ముంబై టికెట్ ధరలు అయితే తొంభై వేల వరకు వసూలు చేస్తురంట. ఇక ఇది సాధారణ ధరల కంటే భారీగా పెరిగిందని కేంద్ర పౌర విమానయాన మంత్రిత్వ శాఖ అయితే గుర్తించింది. ప్రయాణికులను విమానయాన సంస్థలు ఆర్థికంగా దోపిడీ చేయకుండా రక్షించేందుకు సంక్షోభం సమయంలో ధరలను పెంచడాన్ని నిరోధించేందుకు కేంద్రం అటు తమ నియంత్రణ అధికారులను అయితే ఉపయోగించిందిగా. ఇక ఈ నేపథ్యంలోనే విమానాల ధరలపై విమానయాన శాఖ అత్యవసర ఉత్తర్వులైతే జారీ చేసింది పోరి. ఇక ఇందులోనే భాగంగా దేశవ్యాప్తంగా అన్ని దేశ విమానాల ఎకనామిక్ క్లాస్ టికెట్ల ధరలపై గరిష్ట పరిమితులైతే విధించింది. ఈ ధరలు మాత్రం ఆధారంగా నిర్ణయించినట్టు తెలిపిందిగా. ఐదు వందల కిలోమీటర్ల వరకు గరిష్టంగా ఏడు వేల ఐదు వందలు మాత్రమే వసూలు చేయాలని స్పష్టం చేసింది. ఇక ఐదు వందల నుంచి వెయ్యి కిలోమీటర్లు ఉంటే గరిష్టంగా పన్నెండు వేల రూపాయలు తీసుకోవాలని, అట్లనే వెయ్యి కిలోమీటర్ల నుండి పదిహేను వందల కిలోమీటర్లు ఉంటే పదిహేను వేలు, అట్లనే పదిహేను వందల కిలోమీటర్ల పైన ఉంటే పద్దెనిమిది వేలు గరిష్టంగా టికెట్ ధర ఉండాలని అయితే నియంత్రణ విధించింది. బిజినెస్ క్లాస్ టికెట్లు ఆర్సీఎస్ ఉడాన్ పథకం కింద నడిచే విమానాలకు మాత్రం ఈ ధరల పరిమితి నుంచి మినహాయింపు ఉంటుందని కేంద్ర విమానయాన మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇక ప్రస్తుతం నెలకొన్న ఇండిగో సంక్షోభ పరిస్థితి పూర్తిగా స్థిరపడే వరకైతే ఈ ధరల పరిస్థితులు అమల్లో ఉంటాయని కేంద్రం అయితే వెల్లడించింది పోరిగా. ఈ నిబంధనలను ఏ ఎయిర్లైన్స్ సంస్థ అయినా ఉల్లంఘిస్తే తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని కేంద్రం అయితే తీవ్రంగా హెచ్చరించిందంట.
ఓ అక్క, మీ ఇంట్లో ఆక్సిజన్ సిలిండర్ ఒకటి ఎక్స్ట్రా ఉన్నదావే? మాది గియాలనే పొద్దుగాలనే అయిపోయిందే. ఏవండి గా దుకాన్లా గియాల ఆక్సిజన్ సిలిండర్ పై మస్తు ఆఫర్లు ఇస్తుర్రంట, ఓ పారి పొయ్యి అరుచుకొని ఓ రెండు మూడు తీసుకురా రాదు. ఓ ఏంది అవేమైనా గ్యాస్ సిలిండర్లా గట్ల కొంటుర్రు అంటారులే, ఆగుండ్రి. రేపు మీరు సుత గ్యాస్ సిలిండర్ల కన్నా ఆక్సిజన్ సిలిండర్లనే కొంటారు మళ్ళా. ఎందుకంటారులే మరి హైదరాబాద్లా గట్లుంది మరి కాలుష్యం. అరే ఇప్పటికే ఢిల్లీలా బగ్గ కాలుష్యం మోపై పబ్లిక్ అయితే మొసమల్తలేదు. ఇక ముచ్చటకోతే ఇక గట్లే రెండు తెలుగు రాష్ట్రాల సుత చలి అయితే చంపుతుందుల్లా. మరి గా ముచ్చట సుత ఓ పారి అరుచుకుని వద్దాం నడుర్రి.
దేశ రాజధాని ఢిల్లీలో దినం దినం వాయు కాలుష్యం కోరలు చేస్తుందల్లా. కేంద్ర సర్కార్లు ఎన్ని చర్యలు తీసుకున్నా గానీ ఢిల్లీలో అయితే వాయు కాలుష్యం అయితే ముంగిట ఏడ వేసిన గొంగల ఆన్నే ఉన్నట్టుంది మళ్ళా. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఢిల్లీకి ఊపిరాడడం లేదు మళ్ళా. ఇక వాయు కాలుష్యం తీవ్రత ఏ మాత్రం తగ్గడం లేదు కదా. ఢిల్లీలో గాలి నాణ్యత వెరీ పూర్ కేటగిరీలో రికార్డు కావడం ఆందోళన కలిగిస్తుందల్లా. ఇక గత నవంబర్ మొత్తం గాలి కాలుష్యం డేంజర్ బెల్స్ మోగించిందిగా. ఇక ఇప్పుడు మరో వారం రోజుల పాటైతే గివే పరిస్థితులు కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉందని వెదర్ ఏజెన్సీలు అంచనా వేస్తురిగా. అయితే ఇప్పుడు హైదరాబాద్ సుతా ఢిల్లీలాగా తయారవుతుందల్లా. ఇక ఈ ఏడాది జనవరి నుంచి డిసెంబర్ దాకా హైదరాబాదు సరాసరి ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఒక్కరోజు కూడా నాణ్యమైన గాలి లేదని నివేదికలు చెప్తున్నాయిగా. గడిచిన నాలుగేండ్లలో డిసెంబర్ నెల వాయు కాలుష్యం పరిశీలిస్తే ఈ ఏడాది రికార్డు స్థాయిలో నమోదవుతుంది. మరి ప్రపంచ ఆరోగ్య సంస్థల ప్రమాణాల ప్రకారం ఏక్యూఐ యాభై లోపు ఉంటే స్వచ్ఛమైన గాలిగా పేర్కొంటారు. ఇక ఈ ఏడాది జనవరి నుంచి గడిచిన మూడు వందల ముప్పై ఏడు రోజుల్లో రెండు వందల మూడు రోజులు సాధారణ స్థితిలో ఉండగా నూట పది రోజులు పూర్ ఏక్యూఐ నమోదు కాగా ఇరవై మూడు రోజులు అనెల్దీగా పేర్కొండ్రు. ఇక గాలి నాణ్యతపై ప్రపంచ ఆరోగ్య సంస్థ వాయు నాణ్యత సూచిక సున్నా నుంచి యాభై మధ్య ఉంటే గాలి నాణ్యంగా ఉన్నట్లుగా, యాభై ఒకటి నుంచి వంద మధ్య ఏక్యూఐ ఉంటే సంతృప్తికరంగా ఉన్నట్లు, ఇక వంద నుంచి నూట యాభై మధ్య ఉంటే పిల్లలు, వృద్ధుల్లో శ్వాసకోశ వ్యాధులు వస్తాయంట. ఇక నూట యాభై ఒకటి నుంచి రెండు వందల మధ్య ఉంటే అందరికీ జబ్బులు చేసే అవకాశం ఉందంట. మరి అయితే నాలుగేళ్లలో డిసెంబర్ నెలలో వాయు కాలుష్యాన్ని పరిశీలిస్తే ఈ ఏడాది రికార్డు స్థాయిలో గాలి నాణ్యత పడిపోయిందల్లా. ఇక ఈ ఏడాది మూడు వందల ముప్పై ఏడు రోజుల్లో రెండు వందల మూడు రోజులు మాత్రమే గాలి నాణ్యత సాధారణ స్థాయిలో ఉంది. మరి ఇక మరో ఇరవై మూడు రోజులు గాలి నాణ్యత దారుణంగా పడిపోయింది పోరిగా.
రెండు వేల ఇరవై రెండు నుంచి డిసెంబర్ నెల వాయు నాణ్యత సూచి పరిశీలిస్తే ఈ ఏడాది వాయు నాణ్యత నూట ఎనభై ఐదు కాగా నమోదైందంటేగా. గతంలో ఎన్నడూ ఈ స్థాయిలో రికార్డులు కాలేదల్లా. ఇక డిసెంబర్ మూడున హైదరాబాద్ ఫైనాన్షియల్ జిల్లాలో గాలి నాణ్యత రెండు వందల యాభై మూడుగా నమోదైంది పోరిగా. అమీన్పూర్లో రెండు వందల ఒక రికార్డు అయితే ఇక సోమాజిగూడ, బొల్లారం, పాశమైలారం, బంజారాహిల్స్, సనత్ నగరు, రామచంద్రపురంలో గాలి నాణ్యత నూట డెబ్బై నుంచి నూట ఎనభై తొమ్మిది మధ్య రికార్డైందంట. హైదరాబాద్లో గాలి నాణ్యత తగ్గడానికి కారణం ఏంటి అని మీకు డౌట్ కొడుతుంది కదూ, అందుకు ఓ కారణమైతుందల్లా. హైదరాబాద్లో వాహనాల కాలుష్యం, భవనాల నిర్మాణం, ధూళి, పరిశ్రమల నుంచి వెలువడే కాలుష్యం, చెత్త కాల్చడం, కాలం చెల్లిన వాహనాలు వాడడం వంటి అంశాలే ఇందుకు ఫస్ట్ కారణం అంట మరిగా. ఇక ఇప్పుడు హైదరాబాద్ నగరం మరింత వేగంగా విస్తరిస్తుంది కదా మరి. ఇక నగరంలో భవనాల నిర్మాణాలు సుతా అంతకంతకు పెరిగిపోతున్నాయి మరి. ఇది కూడా గాలి నాణ్యత పడిపోవడానికి కారణంగా చెప్తురిగా. భవన నిర్మాణ ప్రదేశాల్లో మట్టిని తవ్వడం, భవనాలు కూల్చడం, సిమెంటు, ఇసుక తరలించడంలో ధూళి కణాలు గాలిలో కలిసిపోడు గిట్లా అవుతున్నాయంట. ఇక మరోపక్క గత పదేండ్ల కాలంలో వాహనాల సంఖ్య కూడా పెరిగిందంట. ఇక దీనికి తోడు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అటవీ శాతం, పచ్చదనం సుతా తగ్గిపోయిందంట. Centre for science and environment విడుదల చేసిన గణాంకాలను చెప్తున్నా మరిగా. పరిశ్రమల నుంచి విడుదలయ్యే కాలుష్య కారకాలు నేరుగా వాతావరణంలోకి రిలీజ్ చేస్తున్నారు మరి. ఇక ఈ కాలుష్యంతో హైదరాబాద్లో మరణాల సంఖ్య సుత పెరిగిపోతుందంట. ఇది నేను చెప్తలేనల్లా, కుద్దా ఢిల్లీలోని centre for science and environment చెప్పుకొస్తుంది మరి. ఇక గాలిలో పిఏ టూ పాయింట్ ఫైవ్ లాంటి సూక్ష్మ ధూళి కణాలు ప్రమాదకరంగా మారినందున జాగ్రత్తలు తీసుకోవాలని నివేదిక సూచిస్తుంది. ఇక సూక్ష్మ ధూళి కణాల ప్రభావంతో రెండు వేల ఐదు రెండు వేల పద్దెనిమిది మధ్యలో పిఎం రెండు పాయింట్ ఐదు కారణంగా లక్ష మందిలో తొంభై ఆరు మంది చనిపోయారని అధ్యయనాలు చెప్తున్నాయి మరిగా. రెండు వేల ఐదులో మొత్తం తొమ్మిది వేల తొమ్మిది వందల మరణాల నుంచి రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై మూడు వేల ఏడు వందలు పెరిగినాయంటిగా. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు గణాంకాలలో స్వల్ప మార్పులున్నప్పటికీ ముప్పు పొంచి ఉందని ఈ నివేదికలు చెప్తున్నాయి మరిగా. చూడాలి మరి కాలుష్యాన్ని తగ్గించేందుకు ప్రభుత్వాలు ఏం చేస్తాయో అని.
హైదరాబాద్లోనైతే నిన్నటి రాత్రి నుంచి గల్లీ గల్లీలా మన పోలీసు వాళ్ళు అయితే గస్తీ పడుతుర్రుల్లా. ఇక పాత బస్తీ గల్లీలో శుక్రవారం అయితే అద్దమ్మ రాత్రి ఆపరేషన్ కవచ్ పేరుతో నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ సర్చింగ్ చేసిండుల్లా. ఇక ఇందులో ఏం తక్కువ ఐదు వేల మంది నిన్న రాత్రి గస్తీ పట్టి ఆపరేషన్ కవచ్ చేసిర్రు. మరిగా ముచ్చటను సూతా చూద్దాం పారి.
తెలంగాణ రాజధాని హైదరాబాద్లో ఆదివారం నగరంలోని శాంతి భద్రతలను మరింత బలోపేతం చేయడానికి, నేరస్తులను అరికట్టడానికి హైదరాబాదు పోలీస్ కమిషనరేట్ శనివారం రాత్రి పది గంటల ముప్పై నిమిషాల నుండి ఆపరేషన్ కవాచ్ పేరుతో ఒక భారీ తనిఖీ అయితే చేసుకొచ్చిందిగా. మీ రక్షణ మా బాధ్యత నినాదంతో హైదరాబాదు పోలీస్ కమిషనర్ సజ్జనారు పౌరుల భద్రత కోసం మరో కార్యక్రమాన్ని చేపట్టిందిగా. ఆపరేషన్ కవాచ్ పేరుతో భారీ పోలీసులతో శుక్రవారం రాత్రి నుంచి తెల్లవారుజాము వరకు నాకాబందీని నిర్వహించిర్రిగా. ఇక ఈ ఆపరేషన్ కవాచ్లో ఏకంగా ఐదు వేల మంది పోలీస్ అధికారులు, సిబ్బంది గిట్లుగా పాల్గొన్నారల్లా. ఇంకా నూట యాభై మంది ప్రాంతాల్లో దాదాపు మూడు గంటలకు పైగా సోదాలు జరిపిండ్రిగా. నగర వ్యాప్తంగా ఒకేసారి పోలీసులు రోడ్లపైకి వచ్చి తనిఖీలు చేయబట్టికి నగర ప్రజల సంతోషం వ్యక్తం చేసిరిగా. ఇలా తనిఖీలు చేయడం వల్ల రాత్రి సమయాల్లో కూడా పోలీసులు అందుబాటులో ఉంటారనే నమ్మకం ప్రజల్లో ఏర్పడుతుందని పోలీసు కమిషనర్ సజ్జనార్ చెప్పిండిగా. ఇక నగరం అంతటా మొత్తం నూట యాభై ఏరియాల్లో తనిఖీలు చేసిరల్లా. ఇక ఈ తనిఖీల కార్యక్రమానికి స్వయంగా హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సివి సజ్జనారే నాయకత్వం వహించిండంటల్లా. ఇగో ఇందులో land orders, traffic, task force తో పాటు సాయుధ రిజర్వు, బ్లూ కోట్స్, పెట్రోలింగ్ బృందాలు కూడా పాల్గొన్నాయి మళ్ళా. ఇక సమన్వయంతో కూడిన ప్రయత్నం, దీని లక్ష్యం నగరంలోని ప్రతి మూలలో భద్రతా వాతావరణాన్ని సృష్టించాలని, అనుమానాస్పద కార్యకలాపాలను అరికట్టడమని చెప్పుకొచ్చిందిగా. సిపి స్వయంగా ఈ నాకాబందీలో పాల్గొని చార్మినారు, టోలీ చౌకీతో పాటు పలు ప్రాంతాల్లో తిరుగుతూ నాకాబందీ తనిఖీలను పరిశీలించిండిగా. ఆ తర్వాత కమాండ్ కంట్రోల్ కేంద్రం నుంచి తనిఖీలను పర్యవేక్షించిరిగా. ఈ తనిఖీలలో సరైన పత్రాలు లేకుండా అనుమానాస్పదంగా తిరుగుతున్న కొంతమందినైతే పోలీసులు అదుపులోకి తీసుకుండ్రు. ఇక ప్రజలను ఇబ్బందులకు గురి చేసి క్రిమినల్స్తో వణుకు పుట్టించేందుకు ఈ నాకాబందీ ఉపయోగపడుతుందని పోలీస్ అధికారులు అయితే భావిస్తుర్రల్లా. ప్రజలు కూడా ఏ టైంలోనైనా స్వేచ్ఛగా ప్రశాంతంగా నగరంలో తిరగొచ్చనే వాతావరణాన్ని కల్పించడం అవుతుందని పోలీస్ అధికారులు అయితే చెప్పుకొచ్చిండ్రిగా. ఇక పోలీస్ కమిషనరేట్ పరిధిలో అన్ని జోన్ల అధికారులు, సిబ్బంది ఈ నాకాబందీలో పాల్గొన్నారు. ఇక
ముప్పై చోట్ల వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. సంశయాస్పద వ్యక్తుల్ని, సంశయాస్పద వెహికల్స్ని, అదేవిధంగా డ్రగ్స్ కోసము దొంగతనం చేసిన వెహికల్స్, నంబర్ ప్లేట్ ఉన్న లేని వెహికల్స్ని, అదేవిధంగా వేరే వేరే ఇల్లీగల్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయ్యే పర్సన్స్ కూడా చెక్ చేయడానికి ఈ ఒక్క ఆపరేషన్ కవచ్ని మనము ప్లాన్ చేయడం జరిగింది. దాదాపు ఐదు వేల సిబ్బందితోని ఈ కవచ్ ప్రోగ్రామ్ని మనము కండక్ట్ చేయడం జరుగుతుంది. రాత్రి పదిన్నర గంట నుంచి ఉదయం పన్నెండున్నర గంటల దాకా, ఆల్మోస్ట్ తెల్లారుజామున దాకా మనము ఈ వెహికల్ చెకింగ్ చేయడము, తర్వాత కొన్ని ఏరియాస్లో ఫుట్ పెట్రోలింగ్ చేసి ఆ ఏరియాని డామినేట్ చేయడం జరుగుతుంది. ఈరోజు నేను అక్కడ మన టోలీ చెక్ చెక్ చేసి ఇక్కడ మన కిరణ్ నేతృత్వంలో గుల్జార్ హౌస్, చారిత్రాత్మక గుల్జార్ హౌస్ దగ్గర వెహికల్ చెకింగ్ చెకింగ్ చేస్తున్న ప్రదేశాన్ని నేను.
ఉత్తరాదిలో కురుస్తున్న మంచు, పోయొస్తారా మీరు సుతా? ఆకాశంలో ఆడిండ్రు ఫుట్బాల్, ఇదే ఆయన గిన్నిసు రికార్డు. ఇండిగోలో గాలి మోటార్ల బందు, పక్క విమానాలు పెంచుతుండ్రు రేట్లు. ఢిల్లీలా అవుతుంది విశ్వనగరం, కాలుష్యంలో కూరుకుంటున్న భాగ్యనగరం. పాత బస్తీలో ఆపరేషన్ కవచ్ గస్తీ, సర్చింగ్ చేసిండు కమిషనర్ సజ్జనారచ్చి. ఇక గివ్వుల్లా ఇయ్యాలటి బరాబర్ ముచ్చట్లు, రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుతా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. ఇది బీఆర్కే న్యూస్, తెలుగుడి సత్తా, మళ్ళా రేపత్తా.